ఏంటి శ్రీమతి, ఏంటి ఇవాళ లంచ్కి ఏం చేస్తున్నావు? ఏమోమోమో పెడుతున్నావే.
ఇవాళ కంప్లీట్ లంచ్ థాలీ ప్లేట్ చేద్దామని రెడీ అవుతున్నాను. సో ఇక్కడ నేను ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మెయిన్ అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ది చట్నీ చేస్తున్నా. ఏం చట్నీ అని చూస్తున్నారా? మ్యాంగో చట్నీ. సో దీనికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తున్నా, చూసేద్దరు వచ్చేయండి. సో ఇక్కడ పొట్టు తీసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు నేను చాలా తక్కువ క్వాంటిటీస్ చేస్తున్నాను అనమాట ఇవాళని. ఇంకా దానికి సరిపోయే కారం, వట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయ వేసుకుంటే బాగుండదు. తర్వాత పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఇంకా బాగుంటుంది రుచి. నాకు ఇప్పుడు అవైలబిలిటీ లేదని వట్టి ఎండు కొబ్బరి వేసాను. కొద్దిగా జీలకర్ర, తర్వాత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఇంక ఇవన్నీ బాగా మనం పేస్ట్ పట్టుకుందాం. సో ఇక్కడ చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాము. ఇంకా దీనికి తిరవాత వేయాలన్నమాట, అందుకని రెడీ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని
బా, ఈరోజు అయితే ఫస్ట్ స్టార్టింగ్లోనే వెలిగిందబ్బా.
వెరీ రేర్ కేసెస్లో జరుగుతూ ఉంటుంది. దీనికి ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని తర్వాత స్టార్ట్ చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర కొద్దిగా మిక్సీకి వేసుకున్నాం, కొద్దిగా ఇలా తిరువాతలో వేసుకుంటాము. ఇది మంచిగా చిటపటలాడాలి. సో అవి చిటపటలాడే లోపల మనం ఇక్కడ వాష్ చేసుకొని కొత్తిమీర, కరివేపాకు నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అంత లోపల అది కూడా చూడండి చిటపటా చిటపటా అని పిలుస్తుంది. ఇలా ప్రాపర్గా వేగిన తర్వాత ఆవాలు, ఇందులోనికి ఒక చిటికెడు ఇంగువ, తర్వాత కరివేపాకు, దీంట్లోనే కొత్తిమీర, ఇంకా తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడంతా ఇందులోకి వేసి వేయించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనము మీడియం నుంచి లేదా చిన్న మంట, జనరల్లీ చిన్న మంట పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్ కూడా అవసరం లే. ఎక్కువ క్వాంటిటీ ఉంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, తక్కువ క్వాంటిటీ ఉంటే మాత్రం చిన్న ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదంతా రంగు మారిపోతుంది అనమాట చట్నీ. ఇదంతా పచ్చిది కాబట్టి ఇలా ఉంది. ఇంక ఇదంతా వేగిన తర్వాత మనకి రంగు మారిపోతుంది. వచ్చిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా.
మ్మ్. ఇంకా ఏంటి?
సో ఈ చట్నీ ఇటువైపు వేగే లోపల ఇటువైపు పప్పుకు పెట్టేస్తున్నాను. పప్పులోకి ఏం వేయట్లేదు ప్రజెంట్, బ్యాళ్ళు తర్వాత టొమాటో వాష్ చేసుకొని పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ స్టెప్స్ అని మళ్ళీ చూద్దాం. సో ఇలా పైన దాన్ని కట్ చేసేసి ఇలా ఏమంటారు దీన్ని,
తెలిస్తే కామెంట్ చేయండి.
దీన్ని ఇలా తీసేసి వేసి ఒక మూడు విజిల్లు రానిచ్చుకుంటే మనకు పప్పు అనేది బాగా ఉడికిపోతుంది, కందిపప్పు. ఇంతలోపు మనకి ఈ పచ్చడి కూడా వేగిపోయింది, రంగు అంతా బాగా మారిపోయింది అన్నమాట. మనకి చట్నీ రెడీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే కప్పుకు తీసి పెట్టుకోవడమే. సో లంచ్ ప్రిపరేషన్స్ అంటే ఏదో ఒక వంట చేసి ఆగిపోవడం కాదు, ఇలా అన్నీ చేసినప్పుడు టైం కావాలి. అది ఏదో ఇలా హాలిడే డేస్ మాత్రమే కుదురుతుంది. నెక్స్ట్ ఏంటంటే వేపుడు. ఇవన్నీ చేసినప్పుడు మనము ఏదో ఒక వేపుడు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి నేను మాత్రం దొండకాయ వేపుడు చేస్తున్నాను. దొండకాయలు తీసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. మేము త్రీ మెంబర్సే కాబట్టి క్వాంటిటీస్ అన్నీ ఇంత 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 చేస్తే సరిపోతుంది. ఇంకా దొండకాయని వాష్ చేసేసుకుందాం. నీట్గా చక్కగా వాష్ చేసుకొని ఇలా అన్నీ రౌండ్గా, తర్వాత ఇలా వేస్ట్ అయినటువన్నీ పక్కకు ఉంచేసుకొని మనం ఇంకా వేపుడు రెడీ చేసేసుకుందాం. వేపుడు కోసం పెద్ద సైజ్ బాణలి తీసుకోవాలి. ఎక్స్క్యూజ్ మీ. దీంట్లోకి ఇంకా సరిపడా ఆయిల్, వేపుడు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేసుకోవాలి. నూనె కాగింటుంది, కొద్దిగా దూరం నుంచి ఉండే వేసుకోవాలి, లేదంటే మొహాన వెంటనే చిట్లుతుంది అనమాట. చాలామంది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, నాకు అలా ఇష్టం ఉండదు. సో నేను హా హై ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేస్తా, బాగుంటుంది ఇది కూడా.
ఇలా వైఫ్ వేరే పనులు చేసుకుంటూ ఉంటే మనం ఇలా ఒక హ్యాండ్ వేస్తే అదో తృప్తి.
ఆకుకూర పప్పుకి ప్రిపరేషన్స్ అన్నమాట. దీన్ని దంటాకు అంటాం మనము, ఇక్కడ అరివే సొప్పు అంటారు. ఈ ఆకుకూరనే ఎక్కువ దొరుకుతుంది అనమాట ఇటువైపు అంతా కర్ణాటకలో. బ్యాళ్ళు ఏమాత్రం ఉడికాయి, వావ్ పర్ఫెక్ట్ ఉడికిపోయాయి. మనము ఈ కట్టంతా వంపేసుకుందాము, రసానికి వాడుకుందాం. రసం ఎలా చేయాలని కూడా చూపించేస్తాను. బేళ్ళ కట్టు రసం. ఇంకా ఈ టమాటా తీసి పెట్టుకుంటే మనం పొట్టు తీసేయచ్చు సులభంగా. అలా కట్టంతా తీసిన తర్వాత ఊరికే ఎక్కువ అవసరం లేదు, నలపాల్సిన అవసరం లేదు. అలా లైట్గా అలా నలుపుకుంటే మనం సరిపోతుంది. ఇంకా ఇందులోనికి మనం నీట్గా చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూర, ఇవన్నీ వేసిన తర్వాత కట్టు తీస్తే రసం రుచి మారిపోతుంది అన్నమాట. ఇంకా ఆకుకూరతో పాటు సీమంకాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు, దీనికి సరిపడా వాటర్ వేసేసుకొని ఇంకా మనం స్టవ్ మీద పెట్టుకున్నాం. అంత లోపల మనము టొమాటో పొట్టును విడిపించేయచ్చు. మా ఆయన చేస్తున్నారు టమాటో విడిపించడం, పొట్టు విడిపించడం. ఇంకా నేను ఇంకో వైపు దొండకాయ కూడా చేస్తున్నా. మల్టీ టాస్కింగ్ చేస్తున్నాం అన్నమాట. టొమాటోస్ కూడా పొట్టులు చేసినవి పప్పులోకి వేసేస్తున్నాము. ఇలా ఆకుకూర పప్పులోకి నాలుగు తెల్లవాయలు వేసి మనం ఉడికించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట రుచి. నాలుగు విజిల్లు వస్తే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇదండి ఇటువైపు దొండకాయ వేపుడు కూడా మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. బాగా క్రిస్పీ క్రిస్పీగా భలే బాగుంటుంది అనమాట ఇలా చేస్తే. దీనికి ఏం ఎక్కువ అవసరం లేదనమాట. ఉప్పు, తర్వాత కొద్దిగా కారం పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి, తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఇంకా చాలు, ఇంకేం అవసరం లే. కావాలంటే మీరు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. నేను వేస్తా, కొద్దిగా ఉంది గరం మసాలా కూడా, కొద్దిగా గరం మసాలా, ఎక్కువ అవసరం లే, జస్ట్. ఇంకా దీనికి ఉల్లిపాయలు తెల్లవాయలు ఏం అవసరం లే. ఇది కొద్దిగా వేగితే ఇంకా మనం ఆఫ్ చేసుకొని బాగా నంచుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సేమ్ లైక్ వడియాల్లాగా అనిపిస్తుంది అనమాట టేస్ట్. ఇంకా నెక్స్ట్ పప్పు ఏమాత్రం అయిందో చూద్దాం.
సో రసానికి తర్వాత పెడుతున్నా, కొద్దిగా ఆయిల్ వేసా, ఆవాలు, తర్వాత జీలకర్ర బాగా చిటపట అన్న తర్వాత కొద్దిగా ఇంగువ. ఇంతకుముందు బ్యాల్ కట్ట తీసి పెట్టుకున్నామా, దీంట్లోకే రసం పొడి, కారం పొడి, ఉప్పు, బెల్లము వేసి ఉంచాను అన్నమాట. నాకు యాక్చువల్లీ వంట చేసేటప్పుడు ఎస్పెషల్లీ రసం బెస్ట్ పార్ట్ ఏంటి అంటే రసం ఇలా మరుగుతుంటే ఆ స్మెల్ చాలా ఇష్టం అన్నమాట. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ కట్టు తీసి చేసామా ఆ రసానికే ఈ స్మెల్ వస్తుంది. పక్కా ట్రై చేయండి, మీకు ఈ పక్ స్మెల్ కూడా బాగా నచ్చుతుంది. వంటలు బాగా చేసి చేయడానికి ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది అన్నమాట. సో ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, రసం మరిగేటప్పుడు కొత్తిమీర కరివేపాకు వేస్తే ఆహా ఆ సువాసన అదిరిపోతుంది, రుచి కూడా అదిరిపోతుంది అన్నమాట. పప్పు బాగా మెదిపేస్తున్నాను అన్నమాట. నాకు ఇది ఒక పెద్ద ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది ఎవ్రీడే పప్పు చేసినప్పుడంతా. సో పప్పు కోసం తర్వాత వేస్తున్నాను ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు తెల్లవాయలు. చాలామంది తెల్లవాయలు వేసాం కదా ఇంగువేం వద్దనుకుంటారు, లేదు రెండు వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవి కొద్దిగా బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇలా వచ్చాయి. ఇంకా కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి తిరువాతకి, ఆకుకూర పప్పు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎర్రగడ్డలు కూడా వేగిపోయాయి. మనం పప్పులే తిరువాత వేయకూడదు ఎప్పుడు, తిరువాతలోకి పప్పు వేయాలి, అప్పుడే మనకి రుచి బాగా ఎన్హాన్స్ అవుతుంది.
సో పప్పు కూడా అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం.
అమ్మయ్యా, ఫైనల్లీ పెట్టావా నూనె కోలం?
పెట్టకపోతే ఏడుస్తారా? అయ్యింది, ఆయిల్ వేడయ్యింది. సో ఒకవైపు రైస్కి పెట్టేశాను, ఇంకోవైపు వడియాలు చేస్తున్నా. అన్ని వంటలన్నీ ప్రిపరేషన్స్ అయిపోయాయి అన్నమాట. వీకెండ్ వస్తే ఏదో చిల్ అవుదాం అనుకుంటా,
నేను అలాగే అనుకుంటా.
బట్ ఇలా చిల్ అవ్వాలి అంటారు మా ఆయన.
ఆ, వాతావరణము చల్లగా ఉన్నప్పుడు ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటే చిల్లవచ్చు.
ఇవన్నీ ఇప్పుడు వాతావరణం ఎప్పుడు చల్లగానే ఉంటుంది, because season అట్లాంటిది, క్లైమేట్ అట్లాంటిది.
వాతావరణం కూడా ఇలాగే సహకరిస్తుంది మాలాంటి వాళ్ళకి అట్లా.
సో మా లంచ్ థాలీ అంతా చూసేసారు preparations. Thanks for watching. Subscribe to Sumaha's vlogs.